మీ అందరూ నన్ను గెలిపేయండి. గెలిచిన తర్వాత మటుకు ఇందుపూర్ని నేను అభివృద్ధి చేసేదానికి నెంబర్ 1 ఇందుపూర్ చేస్తా. మా సొంతూరుకి ఖచ్చితంగా నిధులు తీసుకొచ్చి ఏది కావాలన్నా, రోడ్ల కాడి నుంచి ఏది కావాలన్నా మీకు ఖచ్చితంగా చేసి మా ఊరు అనిపించుకుంటా. మీకు కూడా ఇందుపూరికి వచ్చి పలానతను వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఇది చేసాడు అని అనిపించుకుంటా. ఖచ్చితంగా మీ అందరు గుర్తుపెట్టుకోండి. ఊర్లో ఒక గ్రూపు తయారు కాండి. మీకు ఏం అవసరం ఉంది, ఏది డెవలప్ చేయాలో నాకు చెప్పండి. మీ అందరికి ఒకటే కోరుకునేది, సైకిల్ గుర్తుకేసి కృష్ణారెడ్డి గారిని ఎమ్మెల్యేగా, కావ్య కృష్ణారెడ్డి గారిని ఎమ్మెల్యేగా గెలిపించాలా. అట్టే నన్ను ఎంపీగా మీ అందరూ సైకిల్ గుర్తేసి గెలిపించాలని కోరుకుంటున్నా. ఈరోజు కూడా నిజంగా మళ్ళీ కూడా ఎంత సంతోషం అంటే మిమ్మల్ని అందరిని చూస్తుంటే, మా ఊరికి వచ్చి ఇంతమందిని చూడగలుగుతున్నా అంటే ఇది ఒక కలే నాకు. ఈరోజు ఇది ఈ 20 రోజులు నా ఎలక్షన్ ఈరోజు ఇక్కడి నుంచే స్టార్ట్ చేశాను కాబట్టి ఇది అట్టే గుర్తుండిపోద్ది. మా ఊరు నుంచే నా నామినేషన్ పత్రాలు వేసిన తర్వాత మొదలు పెట్టానని. సో మీ అందరికి కోరుకునేది, మళ్ళీ గెలిచి నేను ఈ ఊరికి వచ్చేటట్టుగా మీరందరూ చేయండి. ఎందుకంటే ఇప్పుడు మనము గెలిచి ఇక్కడికి వచ్చేటట్టుగా చేయండి చాలు. మళ్ళీ మేము ఇక్కడికి వచ్చి గెలిచిన వారికి ఒక్క వారంలో నేను ఖచ్చితంగా ఇక్కడికి వస్తా. మళ్ళీ మీ అందరూ కూడా మళ్ళీ ఇట్టే రావాలా, ఈ గుడులేని చూడాలి నేను మళ్ళీ. ఆ రోజు మీ కోరికలు ఏమైనా ఉన్నా నాకు చెప్పండి, నేను ఖచ్చితంగా చేస్తా ఊరికి. ఇప్పుడు ఇంకెవరు మాట్లాడండి, ఎవరు మాట్లాడండి.